చుండ్రు వీర్రాజు చౌదరి దంపతులచే ఘనంగా మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం కాజులూరు మండలం గొల్లపాలెం గ్రామంలో చుండ్రు వీర్రాజు చౌదరి భాగ్యలక్ష్మి దంపతులచే మంగళవారం మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం మహోన్నతంగా జరిగింది. ఈ కార్యక్రమానికి నియోజకవర్గం వ్యాప్తంగా ఉన్న భక్తజనాన్ని, రాజకీయ నాయకుల్ని ఆయన ఆహ్వానించారు. మంగళవారం ఉదయం 7 గంటలకు గణపతి పూజ, పుణ్యాహ వచనం, పంచగవ్వం తదితర పూజాధికాలను ఘనంగా నిర్వహించారు. ఈ రుద్రాభిషేకాన్ని చుండ్రు వీర్రాజు చౌదరి గత 5 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం పవిత్ర కార్తీక మాసంలోనే నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఈ సంవత్సరం లక్ష బిల్వార్చన, లక్ష కుంకుమార్చన రుద్రాభిషేకాన్ని వీర్రాజు చౌదరి దంపతులు గొల్లపాలెంలోని తమ స్వగృహం నందు కనుల పండుగగా నిర్వహించారు. ఈ మహోత్సవాన్ని తిలకించడానికి రామచంద్రపురం నియోజకవర్గంలోని అతిరథ మహారథులంతా వేల సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా వేలాది మంది భక్త జనానికి చౌదరి విందు భోజనం ఏర్పాటు చేశారు. ఈ భారీ జనసందోహానికి అధిక సంఖ్యలో మహిళలు హిందూ ఆధ్యాత్మిక వాలంటీర్లుగా అవతరించి అవసరమైన సేవలను అందించారు. ఈ సందర్భంగా చుండ్రు వీర్రాజు చౌదరి మాట్లాడుతూ గత 5 సంవత్సరాలుగా ఈ మహాన్యాస రుద్రాభిషేకాన్ని చేయటం ఆనవాయితీగా వస్తోందని అన్నారు. గత సంవత్సరం వాతావరణ పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పటికీ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తయిందని అన్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా వందలాది వాలంటీర్ల సహకారంతో లక్ష బిల్వార్చనతో పాటుగా మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం కూడా కన్నుల వైకుంఠంగా జరిగిందని చెప్పి ఆయన హర్షం వ్యక్తం చేశారు. ఇదంతా ఆ శివుని కృప వల్లే సాధ్యమైందని వీర్రాజు చౌదరి అన్నారు. తాను ఈ మహాన్యాస రుద్రాభిషేకం జరిపించుట మొదలుపెట్టిన దగ్గర నుంచి ఆ పరమేశ్వరుని దయ వల్ల తన కుటుంబం అంతా శుభకరంగానే ఉందని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలోని వేల సంఖ్యలో హిందూ భక్తజనం పాల్గొని తీర్థ ప్రసాదాలను సేకరించి పరమేశ్వరుని కృపకు పాత్రులయ్యారు.
అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇది నేను 5 సంవత్సరాలుగా ఈ పూజ చేస్తున్నాను. గత 3 ఏళ్ళుగా అయితే కొంచెం గ్రాండ్గా చేస్తున్నాం. భక్తుల సహకారం వల్ల, నా ఒక్కడే కాదు, వాలంటీర్స్ కానీ భక్తులు కానీ వాళ్ళందరూ సహకరించడం వల్ల ఈ పూజా కార్యక్రమం చేయటం సాధ్యమవుతుంది. ముందుగా భక్తులందరికీ, వాలంటీర్లకి, అలాగే సహచర మా ఫ్రెండ్స్ అందరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా ఒక్కడి సహకారం కాదు, ఈ కార్యక్రమం చేయాలంటే మా బృందం అంతా కూడా 20 రోజులుగా కష్టపడి గ్యాదర్ చేశారు. గ్యాదర్ చేసి అలాగే లాస్ట్ టైం అయితే వాతావరణం సహకరించలేదు అనుకున్నాం, కానీ చాలా గ్రాండ్గా జరిగింది. అదే ఈ సంవత్సరం కూడా అలాగే చేద్దాం అనుకున్నాం. ఆ విధంగానే ఈ రుద్రాభిషేకం చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో వన సమారాధన మరియు రుద్రాభిషేకం చేస్తున్నాం. వేలాది మంది భక్తులు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు ముందుగా భక్తులందరికీ, నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అంతేకాకుండా ఈ రుద్రాభిషేకం చేసిన కాడి నుంచి కూడా మాకు ఎంతో బాగుంది. మా కుటుంబ పరంగా కానీ మా ఆరోగ్యపరంగా కానీ చాలా బాగుంది. ఆ నమ్మకంతో నేను ప్రతి సంవత్సరం చేస్తున్నాను. లాస్ట్ టైం నాకు హార్ట్ అటాక్ వచ్చినప్పుడు నేను రుద్రాభిషేకం చేయలేనేమో అనుకున్నాను, కానీ చేయగలిగానంటే అంతా శివ సంకల్పంగా భావిస్తూ ఇది నాదేమీ కాదు, భక్తులందరిది, అలాగే పరమశివుడి ఆశీస్సులతో, పార్వతీ పరమేశ్వరుల ఆశీస్సులతో చేస్తున్నామని అనుకుంటూ భావిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.